Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ద్వారా సాగర్ నర్మదల గురించి తెలుసుకున్న రామరాజు సాగర్కి వార్నింగ్ ఇచ్చి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అదంతా గమనించిన చందు మాత్రం ఒంటరిగా కూర్చొని శ్రీవల్లి రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. సాగర్ నర్మద ఏ తప్పు చేయలేదు, కానీ ఈ శ్రీవల్లి ఆ ఫొటోసు వీడియోసు నాన్నకి చూయించడం వల్లే ఇంత గొడవ జరిగింది. పాపం శ్రీవల్లి వల్లే సాగర్ నర్మద చాలా బాధపడ్డారు. అసలు శ్రీవల్లి మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది. ఆ రోజు ట్యూషన్ విషయంలో తొందరపడి రైస్ మిల్లుకి భోజనం తీసుకువెళ్ళి నాన్నతో ఆ ట్యూషన్ విషయం చెప్పేసరికి నాన్న ఆ రోజు ప్రేమని తిట్టాడు. పాపం శ్రీవల్లి వల్లే ప్రేమ బాధపడింది. ఇప్పుడు నర్మదా సాగర్ విషయంలో తొందరపడి నాన్నతో చెప్పడం వల్ల ఈరోజు ఇంట్లో ఇంత పెద్ద గొడవ జరిగింది. దీనికంతటి కారణం శ్రీవల్లే. అసలు శ్రీవల్లి ఏం చేస్తుందో, అసలు ఎందుకు చేస్తుందో నిజం తెలుసుకోవాలి అని చెప్పి చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి చందు దగ్గరికి వస్తుంది. చందు చందు అని పిలుస్తూ ఉన్న చందు మాత్రం ఎంతకీ పలకకపోవడంతో వేదవతి, ఇదేంటి చందు దేని గురించి అంతలా ఆలోచిస్తున్నాడు, నేను పిలిచినా పలకకుండా అంతలా ఆలోచిస్తున్నాడంటే పాపం చందు బాధపడుతున్నాడు, దేని గురించో తెలుసుకోవాలి అని చెప్పి వేదవతి ఒరై చందు అని గట్టిగా పిలుస్తుంది. ఆ మాటలు విన్న చందు ఏంటమ్మా ఎప్పుడొచ్చావు అనగానే అప్పుడు చందు వేదవతి, ఒరే చందు ఏంట్రా అంతలా ఆలోచిస్తున్నావు, దేని గురించి? నేను వచ్చి చాలాసేపు అవుతున్నా పిలిచినా పట్టించుకోకుండా ఆలోచిస్తున్నావంటే ఏదో జరిగింది, చెప్పరా పెద్దోడా అని వేదవతి అనగానే అప్పుడు చందు, అమ్మ శ్రీవల్లి మాట తీరు ప్రవర్తన చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందమ్మా, తన వల్ల ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి, ఎవరూ ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు అని చెప్పి చందు అనగానే ఆ మాటలు విన్న వేదవతి, అవునరా నాకు కూడా అనుమానంగా ఉంది, నీతో అంటే ఎక్కడ బాధపడతావని ఈ విషయం ఇన్ని రోజులు నీతో చెప్పలేదు. చూర్రా, ఇంట్లో ప్రతి విషయంలో తలదూర్చి శ్రీవల్లి గొడవలు పెడుతుంది, ఇంకొకసారి ఇలా జరిగితే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడు చందు మాత్రం, అమ్మ మనం శ్రీవల్లి గురించి నిజం తెలుసుకోవాలంటే వెంటనే అలా ఊరికి వెళ్ళాలి, అక్కడైతేనే వాళ్ళ గురించి నిజం తెలుస్తుంది అని చందు అంటాడు. అప్పుడు వేదవతి, అదేంట్రా వాళ్ళ ఊరికి వెళ్ళడమేంటి అనగానే అప్పుడు చందు మాత్రం, అవునమ్మా శ్రీవల్లి భాగ్యం నిజ స్వరూపం తెలుసుకోవాలంటే వెంటనే వాళ్ళ ఊరికి వెళ్ళాలి, పదమ్మా వెళ్దాం అని చెప్పి ఇక చందు వేదవతి ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక అది చూసిన రామరాజు, బుజ్జమ్మ ఎక్కడికి వెళ్తున్నారు అనగానే అప్పుడు వేదవతి, ఇంకెక్కడికండి, పెద్దోడు ఆఫీస్కి వెళ్తున్నాడు, అట్లే నన్ను గుడి దగ్గర డ్రాప్ చేసి వెళ్తానంటున్నాడు, నేను వెళ్ళొస్తాను అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు రామరాజు, అదేంటి బుజ్జమ్మ నేను కూడా అటే వెళ్తున్నాను కదా, పద ముగ్గురం కలిసి వెళ్దాం అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, లేదండి పెద్దోడికి గుడిలో పూజ జరిపించి పెద్దోడు ఆఫీస్కు వెళ్తాడు, మేం వెళ్ళొస్తాం అని చెప్పి కంగారు పడుతూ వేదవతి చందు ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు రామరాజు, ఇదేంటి నేను కూడా గుడికి వస్తానంటే బుజ్జమ్మ మాత్రం కంగారు పడుతూ అలా వెళ్తుందేంటి, ఏమో ఏం జరుగుతుందో, తాను ఎలా ప్రవర్తిస్తుందో కూడా అర్థం కావడం లేదు అని రామరాజు అనుకుంటాడు. ఇక చందు వేదవతి ఇద్దరూ కూడా గా భాగ్యం ఇంటికి వెళ్తారు. ఇక అక్కడ ఒక అతనితో, చూడండి భాగ్యం వాళ్ళు ఇంట్లో ఉన్నారా అనగానే అప్పుడు అతను, భాగ్యం వాళ్ళ వాళ్ళెవరండి అనగానే అప్పుడు వేదవతి, అదేంటండి ఇది భాగ్యం ఇల్లే కదా, నిన్న కాక మొన్న తన కూతురి పెండ్లి ఈ ఇంట్లోనే జరిపించింది కదా, ఇప్పుడు భాగ్యం ఎవరో తెలియనట్టు మాట్లాడతారేంటి, ఈ ఇల్లు వాళ్ళదే కదా, అసలు మీరెవరు అని వేదవతి అనగానే అప్పుడు ఆ ఇంటి ఓనర్, చూడమ్మా ఈ ఇల్లు వాళ్ళది కాదు, ఇది నాది కూడా కాదు, మా ఓనర్ అమెరికాలో ఉంటున్నాడు, నేను ఈ ఇంటి వాచ్మెన్ని, ఈ ఆ భాగ్యం తన కూతురి పెళ్లి చేయాలని ఒక నెల రోజులు ఈ ఇంటిని అద్దెకి తీసుకుంది, నేను కూడా మా ఓనర్కి తెలియకుండా ఇంటిని అద్దెకిచ్చాను, చూడమ్మా ఇంకొకసారి ఈ ఇల్లు భాగ్యందని ఇటువైపు రాకండి అని చెప్పి ఇక వాచ్మెన్ చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి చందు ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే ఏంటండి మీరు మాట్లాడేది అనగానే అప్పుడు వాచ్మెన్, అవునండి మేడం, తన కూతురికి ఏదో గొప్పింటి సంబంధం కుదిరిందంట, ఇప్పుడు తనకి డబ్బు లేకపోతే తన కూతురు పెళ్ళి ఆగిపోతుంది, అందుకే వాళ్ళు డబ్బున్న వాళ్ళలా నటించి తన కూతుర్ని ఆ గొప్పింటి సంబంధానికిచ్చి పెళ్లి చేయాలని ఎన్ని రోజులు అద్దెకి తీసుకుంది. చూడండి మేడం, మళ్ళీ మీరు ఈ ఇల్లు భాగ్యందని వస్తే మా ఓనర్కి తెలిసిపోతే నన్ను జాబ్లోంచి తీసేస్తాడు, ప్లీజ్ మేడం రాకండి అని చెప్పగానే ఇక వేదవతి చందు సరేనండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. ఇక అలా ఊర్లో వెళ్తూ ఉండగా ఇంతలోనే సీను వేదవతి చందుని చూస్తాడు. ఇదేంటి ఆ రోజు భాగ్యమత్త వాళ్ళ ఇంటిని వీళ్ళే కదా అడిగింది, మళ్ళీ ఇలా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నారేంటి అని చెప్పి వెంటనే వేదవతి చందు దగ్గరికి వెళ్ళి నమస్కారం అమ్మా అంటాడు. అప్పుడు వేదవతి, ఎవరు బాబు నువ్వు, నేను గుర్తుపట్టలేదు అనగానే అప్పుడు రాము, చూడమ్మా మీరు ఆ రోజు భాగ్యమత్త ఇల్లు ఎక్కడ ఉందా అని నన్ను అడిగారు కదా, ఆ రోజు నీకు చూపిస్తానని తీసుకువెళ్ళాను కదా అతన్నే అని చెప్పగానే అప్పుడు వేదవతి, గుర్తొచ్చింది బాబు, ఇప్పుడు భాగ్యం ఇల్లు ఎక్కడ ఉందో నీకు తెలుసా అనగానే అప్పుడు రాము, తెలుసమ్మా చూయిస్తాను పదా అని చెప్పి ఇక రాము వేదవతి చందును తీసుకొని భాగ్యం ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి, చూడు బాబు నిన్నొక నిజం అడుగుతాను చెప్తావా అనగానే అప్పుడు రాము, ఏంటమ్మా అడగండి అనగానే అప్పుడు వేదవతి, నిజం చెప్పు రాము, ఆ భాగ్యం మమ్మల్ని మోసం చేసింది కదా, తనకి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, తన కూతురు పెళ్ళి జరిపించడం కోసమే ఇలా అబద్ధమాడింది కదా, నిజం చెప్పు అనగానే అప్పుడు రాము ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే వేదవతి, చెప్పు రాము, నీ గురించి నేను ఆ భాగ్యంతో చెప్పను, నిజం చెప్పు అనగానే అప్పుడు రాము, అవునమ్మా మీరనుకున్నట్టు ఆ భాగ్యం శ్రీవల్లి అంత మంచిదేమీ కాదు, మిమ్మల్ని మోసం చేసి తన కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి జరిపించింది, ఎక్కడ ఈ నిజం తెలిసిపోతుందోనని ఇల్లు అద్దెకి తీసుకుని ఇన్ని రోజులు అక్కడే ఉన్నారమ్మా అని రాము చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి, చూసావారా పెద్దోడా, ఆ భాగ్యం శ్రీవల్లి మనల్ని ఎలా మోసం చేశారో అని వేదవతి అనగానే అప్పుడు చందు, పదమ్మా ముందు ఆ ఇంటికి వెళ్ళి నిజం తెలుసుకుందాం అని చెప్పి ఇక చందు వేదవతి ఇద్దరు కూడా భాగ్యం ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇంతలోనే చందు రామును పిలిచి, చూడు రాము, మేము భాగ్యంతో మాట్లాడుతూ ఉంటాము, ఇక నువ్వు ఈ ఫోన్ తీసుకొని మా మాటలన్నీ చాటుగా వీడియో తీయి అని చందు చెప్పగానే అప్పుడు రాము సరే సార్ అని చెప్పి ఆ ఫోన్ తీసుకుంటాడు. ఇక వేదవతి చందు ఇద్దరూ కూడా మారువేషంలో భాగ్యం ఇంటికి వెళ్తారు. ఇక ఇంటి ముందు నిలబడి ఎవరండి ఇంట్లో ఎవరున్నారు అని పిలవగానే ఇక ఆ మాటలు విన్న భాగ్యం బయటికి వస్తుంది. ఇక వాళ్ళని చూసిన భాగ్యం, ఎవరండి మీరు, ఎవరు కావాలి, అయినా మీరు ఇలా మాస్కులు పెట్టుకొని రావడం ఏంటి అని భాగ్యం అనగానే అప్పుడు వేదవతి, చూడండి మేము జనాభా లెక్కల కోసం వచ్చాం, మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారో కాస్త చెప్తారా అనగానే అప్పుడు భాగ్యం, సరేనమ్మా చెప్తాను, నా పేరు భాగ్యం, మా ఆయన పేరు ఫలానా, నాకిద్దరు కూతుర్లు, మా ఆయన ఇడ్లీ బోండాలు అమ్ముతూ జీవనం సాగిస్తున్నారు, మాకు ఇల్లు కూడా లేదమ్మా, అద్దె ఇంట్లోనే ఉంటున్నాం అని చెప్పి భాగ్యం అసలు నిజం నిజాన్ని వేదవతి చందుతో చెప్తుంది. ఆ మాటలు విన్న వాళ్ళిద్దరూ ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వేదవతి సరేనండి అని చెప్పి అక్కడి నుంచి చందు వేద వేదవతి ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. ఇక వే వేదవతి హాల్లో నిలబడి ఏమండి శ్రీవల్లి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వెంటనే రామరాజు ఏంటి బుజ్జమ్మ ఏం జరిగింది, అంత కోపంగా ఉన్నావేంటి అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి చూసారా, ఇన్ని రోజులు ఈ శ్రీవల్లి భాగ్యం నిజ స్వరూపం తెలుసుకోక మనం ఎంతో మోసపోయాం. కానీ ఈ శ్రీవల్లి మనం అనుకున్నట్టు మంచిదేమీ కాదు. అందుకే తన ప్రవర్తన మాట తీరు చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. తన గురించి తెలుసుకోవాలని ఈరోజు మారువేషంలో వాళ్ళ ఇంటికి వెళ్ళాం అని వేదవతి చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక రామరాజు మాత్రం ఏంటి బుజ్జమ్మ నువ్వు చెప్పేది, మారువేషంలో వెళ్ళడమేంటి, నిజం తెలుసుకోవడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి అవునండి ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి ఇక వేదవతి ఆ వీడియోని రామరాజుకి ఇస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే శ్రీవల్లి నిజమా, మీ అత్తయ్య చెప్పేది నిజమా, మోసం చేసి నా కొడుకుని పెళ్లి చేసుకున్నావా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి సైలెంట్గా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు చెప్పు శ్రీవల్లి అనగానే అప్పుడు శ్రీవల్లి అవును మావయ్య అత్తయ్య చెప్పింది నిజమే, కానీ మోసం చెయ్యాలని కాదు, చందు అంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఈ నిజం నేను బయటపడితే ఎక్కడ నన్ను పెళ్లి చేసుకోడని ఇన్ని రోజులు ఈ నిజం చెప్పకుండా ఉన్నాను అని చెప్పి శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, మోసం చేసిందే కాకుండా ఇంకా తెలివిగా తప్పించుకోవాలని చూస్తున్నావా, ఇంకొకసారి ఇలా అబద్ధమాడావంటే నీ ప్రాణం తీసేస్తాను అని చెప్పి చందు అంటూ ఉంటాడు. అప్పుడు రామరాజు ఒరే తనకు అలా కాదురా బుద్ధి చెప్పేది, వెంటనే పోలీసులకి ఫోన్ చేసి శ్రీవల్లిని అరెస్ట్ చేయించు, అలా అయితేనే ఇక ఎవరిని మోసం చెయ్యదు, డబ్బు కోసమే ఇలా నాటకమాడి నిన్ను మోసం చేసింది అని చెప్పి రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి వద్దు మావయ్య, నేను చేసింది తప్పే, కానీ పోలీసులకి పట్టించొద్దు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు వేదవతి లేకపోతే ఏంటి శ్రీవల్లి, అమాయకుడైన నా కొడుకు జీవితాన్ని నాశనం చేయాలని చూశావు, ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి అన్నదమ్ములని విడదీసి నా కొడుకుని శాశ్వతంగా ఈ ఇంట్లో నుంచి తీసుకువెళ్ళాలని చూసావు. నీలాంటి దాన్ని ఊరికే వదిలిపెట్టకూడదు. ఒరే చందు, వెంటనే పోలీసులకు పట్టించరా అని చెప్పి అనగానే ఇక చందు తన ఫోన్ తీసి వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక చందు నుండి ఫోన్ రావడంతో పోలీసులు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి బాబు అనగానే అప్పుడు చందు జరిగిన విషయం మొత్తం కూడా పోలీసులకు చెప్తారు. ఇక వెంటనే పోలీసులు రామరాజు ఇంటికి వచ్చి శ్రీవల్లిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇక దాంతో విషయం తెలుసుకున్న భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, మా విషయం వాళ్ళకి ఎలా తెలిసిపోయింది? నా కూతుర్ని అరెస్ట్ చేయడం ఏంటి? నా కూతురు ఎన్నో ఆశలతో ఆ ఇంట్లో అడుగుపెట్టింది, కానీ దాని జీవితమే ఇప్పుడు నాశనం అయిపోయింది. ఏం చేయాలి అని చెప్పి భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం ఇదేంటి, శ్రీవల్లి ఎంతో మంచిదని ఎన్ని రోజులు తన మాటలు విన్నాను, కానీ ఇప్పుడు తను చేసిన మోసం గురించి తెలుసుకుంటే చాలా అసహ్యంగా ఉంది. తన మాటలు విని ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెట్టాను అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా శ్రీవల్లి చేసిన మోసం గురించి తెలుసుకొని శ్రీవల్లిని పోలీసులకి పట్టించిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.